హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. మనం ఇవన్నీ కూడా నర్సాపురం అయితే పంపించడం జరిగిందండి. ఇద్దరు కస్టమర్లకు అయితే మనం ఇచ్చాము. ఇవి అయితే కేజీ సైజు ఉన్న టర్కీ బర్డ్స్ అండి. ఇవన్నీ 10 బర్డ్స్ అయితే ఇచ్చాము టర్కీ బర్డ్స్. అలాగే ఇవి సోనాలి అండ్ కడక్నాథ్ కూడా మనం పంపించడం జరిగింది. మొత్తం వచ్చేసి ఒక 3 గంపల్లో అయితే పంపించామండి. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చు. ఎక్కడా కూడా ఒక చిక్కు కూడా డ్యామేజ్ కాలేదు వాళ్ళకి. మనం ఏంటంటే ఇంకోటి ఏంటంటే క్వాలిటీ ఫస్ట్ ఏంటంటే ప్యాకింగ్ బాగుందంటే ఆటోమేటిక్గా క్వాలిటీ కూడా బాగుంటుంది. మనం ప్యాకింగ్ మంచిగా ప్యాకింగ్ చేసి పంపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఒక చిక్కు నలగడం కానీ అటువంటిది కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా ఒక 50 చిక్స్ అయితే మనం పంపించడం జరుగుతుంది. ఒకవేళ అన్ని చిక్స్ వద్దనుకున్న వాళ్ళకైతే ఇలాగా వీళ్ళకి కడకనాథ్ ఒక 25, సోనాలి ఒక 25 అట్లా అడిగారు. అలా కూడా మనం పంపించడం జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సిన మినిమం 50 చిక్స్ అండి. అది డే ఓల్డ్ అయినా కానీ మంత్ ఓల్డ్ అయినా కానీ మనం పంపించడం జరుగుతుంది. Chandu farms అంటే ఏంటంటే ముందు క్వాలిటీ బాగుండే చిక్స్ మాత్రమే పంపించడం జరుగుతుంది. అలాగే మీకు మనీ విషయంలో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. జెన్యున్గా మనం అయితే పంపించడం జరుగుతుంది. మీకు స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయొచ్చు friends. Okay, thank you friends.